ఒకరోజు ముని భరద్వాజ ఆశ్రమంలోనికి ఒక వ్యక్తి అడుగుపెట్టాడు. అతని ముఖం చూస్తే లోలోన ఎంతో బాధతో కుంగిపోయినట్లు కనిపించింది. అతన్ని అలా చూసిన ముని భరద్వాజులు ఆర్తిగా అడిగారు, తండ్రి, నీవు ఎంతో బాధలో ఉన్నట్లు కనిపిస్తున్నావు. ఏం జరిగింది? నీవు ఏ కష్టాల్లో చిక్కుకున్నావు? నీ బాధ నాకు చెప్పు. ఆ వ్యక్తి గుండెలు పగిలేలా ఆవేదనతో చెప్పడం మొదలుపెట్టాడు. మహాముని, నేను చాలా అభాగ్యవంతుడిని. నా భార్య అకాలంలోనే మరణించింది. ఆమె వియోగంతో నా గుండె తామరాకు పగిలినట్లు అయింది. ఆ బాధలో ఉండగానే మా ఇంటి పక్క వాళ్ళు కుట్ర పన్ని నాకున్న చిన్న భూమిని, ఇంటిని కూడా లాక్కున్నారు. నా దీనస్థితి చూసి కనీసం దయ చూపలేదు. నన్ను నా సొంత ఇంటి నుండి గెంటేశారు. అందుకే నా గుండె బరువెక్కి ఇలా ఉన్నాను. ఆ మాటలు విన్న మహర్షి భరద్వాజులు ఓదార్చుతూ అన్నారు, తండ్రి, ఇది ప్రకృతి ఆట. ఇలాంటి వాళ్ళ నుండి తప్పించుకోవాలంటే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇలాంటి కష్టాల్లోనే చిక్కుకుంటావు. నీకో కథ చెప్తాను. ఈ కథ పూర్తిగా విను. నేను చెప్పే సంగతుల్ని నీ జీవితంలో అమలు చెయ్యి. ఆ వ్యక్తి వినయంగా అన్నాడు, సరే మహాత్మా, ఆ కథ చెప్పండి, నేను పూర్తిగా వింటాను. స్నేహితులారా, ఈ కథ వినే ప్రతి ఒక్కరికి మాతా లక్ష్మీ భగవాన్ నారాయణుల ఆశీస్సులతో ఇల్లు ధనధాన్యాలతో నిండిపోవాలని, సుఖశాంతి వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఈ ఆశతో మహర్షి భరద్వాజులు కథను చెప్పడం మొదలుపెట్టారు. చాలా కాలం క్రితం ఒక దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజ్యం దూర దూరాల వరకు విస్తరించి ఉండేది. ఆ రాజు దయాళుడు, ధార్మిక స్వభావం కలవాడు. తన ప్రజల్ని కుటుంబంలా భావించి వాళ్ళ శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమించేవాడు. ప్రజలు కూడా ఆ రాజును ఎంతో ప్రేమించేవాళ్ళు. రాజ్యాల్లో ఎవ్వరికీ ఎలాంటి బాధ లేకుండా చూసుకునేవాడు. కానీ ఆ రాజుకి ఒకే ఒక బాధ, అతనికి సంతానం లేకపోవడం. ఈ కారణంగా రాజు ఎప్పుడూ చింతలో ఉండేవాడు. సంతానం కోసం అతను ఆరుగురి భార్యల్ని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఏ రాణి నుండి కూడా సంతాన సౌఖ్యం కలగలేదు. రాజు ఇంట్లో పూజలు, రాజ్యంలోని ఆలయాల్లో యజ్ఞాలు, దానధర్మాలు చేసినా ఫలితం లేకపోయింది. కాలం గడిచే కొద్దీ రాజు బాధ పెరిగిపోయింది. ప్రజలు కూడా రాజును చూసి బాధపడేవాళ్ళు. రాజ్యానికి వారసుడు కావాలని, రాజుకు సంతానం కలగాలని దేవి దేవతలను వేడుకునేవాళ్ళు. ఒకరోజు రాజు అడవిలో వేటకు వెళ్ళాడు. ఒక జింకను వెంబడిస్తూ లోతైన అడవిలోకి వెళ్ళిపోయాడు. జింక ఎక్కడికో అదృశ్యమైంది. రాజు ఎంత వెతికినా జింక దొరకలేదు. అలసిపోయిన రాజుకి దాహం వేసింది. దారి తప్పి అడవిలో తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉండగా ఎక్కడో నీటి శబ్దం వినిపించింది. అక్కడ జలపాతం ఉందేమో అనుకొని ఆ శబ్దం వైపు నడిచాడు. కొంత దూరం వెళ్ళాక ఒక అందమైన జలపాతం కనిపించింది. రాజు గుర్రం దిగి నీళ్లు తాగడానికి వంగగానే ఒక గొంతు వినిపించింది.
ఎవరు నీవు? నేను ఇక్కడ స్నానం చేస్తున్నాను, నీకు కనిపించలేదా? ఇక్కడికి ఎలా వచ్చావు? రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి చూశాడు. నిజమే, ఒక యువతి జలపాతంలో స్నానం చేస్తోంది. రాజు వెంటనే కళ్ళు తిప్పుకొని, నాకు ఎంతో దాహం వేసింది, అందుకే నీళ్లు తాగడానికి వచ్చాను. నిన్ను చూడలేదు, క్షమించు. నీళ్లు తాగి వెంటనే వెళ్ళిపోతాను. నీవు ఎవరు? ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆ యువతి సమాధానమిచ్చింది, నేను ఈ పక్క గ్రామంలో ఉంటాను. రోజు ఇక్కడికి వచ్చి స్నానం చేస్తాను. ఈ జలపాతం అడవి మధ్యలో ఉంది కాబట్టి ఎవరూ రారు. నీవు వస్తావని తెలియదు. నీవు నాకు వీపు చూపిస్తూ నీళ్లు తాగు. నేను వచ్చి దారి చూపిస్తాను. రాజు నీళ్లు తాగి ఒక చెట్టు నీడలో నిలబడ్డాడు. ఆ యువతి త్వరగా స్నానం ముగించి ఒక బండ వెనక్కి వెళ్ళి బట్టలు మార్చుకుని రాజు దగ్గరికి వచ్చింది. ఇంకా నీళ్లు కావాలా అని అడిగింది. రాజు, లేదు, తాగాను. నీవు ఎవరో చెప్పు, నాకు దారి చూపు అన్నాడు. ఆమె అన్నది, నాకు ఇంటికి తీసుకెళ్లడానికి కొన్ని పండ్లు తెచ్చాను. నీకు ఆకలిగా ఉందేమో తినవా అంటూ పండ్లు తీసి జలపాతంలో కడిగి రాజుకి ఇచ్చింది. రాజు ఆ యువతి అందాన్ని, ఆమె మాటల సరళతను చూస్తూ ఆశ్చర్యపోయాడు. నీవు కూడా తినవా అని అడిగాడు. ఆమె నవ్వుతూ, నీవు అతిథివి, ముందు నువ్వు తిను అన్నది. రాజు నీ గురించి ఇంకా చెప్పలేదు అన్నాడు. ఆమె చెప్పింది, నా పేరు సావిత్రి. ఈ పక్క గ్రామంలో ఉంటాను. మా ఇంట్లో నేను, నా తల్లి మాత్రమే. అడవి నుండి పండ్లు కట్టెలు తెచ్చి అమ్ముతాం. కొంచెం భూమిలో పంటలు, కూరగాయలు పండిస్తాం. అవి అమ్మి జీవనం సాగిస్తాం. నీవు ఎవరు అని ఆమె అడిగింది. రాజు కొంచెం ఆలోచించి, మళ్ళీ నీతో కలిసినప్పుడు చెప్తాను. నీతో మాట్లాడాలని మళ్ళీ వస్తాను అన్నాడు. సావిత్రి నవ్వుతూ, నేను రోజు ఇక్కడికి వస్తాను. ఉదయం కట్టెలు, పండ్లు తీసుకెళ్తాను. తర్వాత మేము కూరగాయలు అమ్మడానికి బజారుకు వెళ్తాం. నీవు కావాలంటే మా గ్రామానికి కూడా రావచ్చు అన్నది. రాజు అక్కడి నుండి తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. కానీ సావిత్రి అందం, ఆమె మాటలు అతని గుండెలో నాటుకుపోయాయి. రాజు ఆలోచనలో పడ్డాడు. అప్పుడు అతని మంత్రి, రాజా, ఏం ఆలోచిస్తున్నారు అని అడిగాడు. రాజు సావిత్రి గురించి అన్నీ చెప్పాడు. మంత్రి సలహా ఇచ్చాడు. రాజా, ఆమెను పెళ్లి చేసుకోండి. ఆమె ద్వారా మన రాజ్యానికి వారసుడు లభిస్తాడేమో. మరుసటి రోజు రాజు మంత్రిని వెంటబెట్టుకుని సావిత్రిని కలవడానికి జలపాతం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సావిత్రి కనిపించలేదు. ఎన్నిసార్లు పిలిచినా ఆమె రాలేదు. ఏమైంది? ఆమె రోజు వస్తానన్నది కదా అని రాజు ఆలోచించాడు. మంత్రి, మహారాజా, ఆమె గ్రామానికి వెళదాం అన్నాడు.
రాజు సమ్మతించాడు. వాళ్ళు సావిత్రి గ్రామానికి చేరుకొని ఆమె ఇంటిని వెతికి పట్టుకున్నారు. అక్కడ సావిత్రి తన గుడిసె వెలుపల ఒంటరిగా కూర్చొని ఉంది. ఆమె కళ్ళల్లో నీళ్లు. రాజు ఆర్తిగా అడిగాడు, సావిత్రి, ఏమైంది? నీవు ఎందుకు ఏడుస్తున్నావు? జలపాతం దగ్గర నీ కోసం ఎదురు చూశాను. అప్పుడు గ్రామస్తుల్లో ఒకరు చెప్పాడు, సావిత్రికి ఆమె తల్లి తప్ప ఎవరూ లేరు. ఆ తల్లిని పాము కాటుతో చనిపోయింది. ఈ అమ్మాయి ఒంటరిగా మిగిలిపోయింది. ఇలాంటప్పుడు ఏడవక ఏం చేస్తుంది? మంత్రి రాజు పరిచయం చేశాడు. గ్రామంలో ఒక్కసారిగా సందడి మొదలైంది. గ్రామస్తులు రాజును ఘనంగా స్వాగతించారు. రాజు గ్రామ పెద్దతో, నేను సావిత్రిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేదు కదా అని అడిగాడు. గ్రామ పెద్ద, అభ్యంతరం ఎందుకు? మా అమ్మాయి రాజారాణి అవుతుంది, మా అదృష్టం తెరుచుకుంటుంది, ఈ గ్రామం మీ అత్తగారిల్లు అవుతుంది అని ఆనందంగా అన్నాడు. గ్రామస్తులు వెంటనే రాజు సావిత్రి పెళ్లి ఏర్పాట్లు చేశారు. రాజు సావిత్రికి కొత్త పేరు రాజలక్ష్మి అని పెట్టాడు. పెళ్లి ఘనంగా జరిగింది. గ్రామస్తులు రాజలక్ష్మిని ఆనందంగా సాగనంపారు. రాజు, రాజలక్ష్మి, మంత్రి రాజధానికి తిరిగి వచ్చారు. రాజలక్ష్మిని చూసిన రాజు ఆరుగురు రాణీలు ఈర్ష్యతో రగిలిపోయారు. అయినా నటిస్తూ ఆమెను స్వాగతించారు. రాజు ఎక్కువ సమయం రాజలక్ష్మితోనే గడిపేవాడు. రాజలక్ష్మి బోలాతనంతో సౌతన రాణిల ఈర్ష్యను గుర్తించలేకపోయింది. కానీ ఆమె పెళ్లి జరిగి చాలా కాలమైనా సంతానం కలగలేదు. ఒకరోజు ఒక సన్యాసి రాజ్యంలోకి వచ్చాడు. ఆయన గొప్ప మహాత్ముడని తెలిసిన మంత్రి రాజుతో, మహారాజా, ఆ సన్యాసిని రాజ్యసభకు ఆహ్వానిద్దాం, మన బాధకు పరిష్కారం చెప్పవచ్చు అన్నాడు. రాజు సమ్మతించి సన్యాసిని గౌరవంగా ఆహ్వానించాడు. సన్యాసి కొన్ని రోజులు రాజభవనంలో ఉండాలని కోరాడు. రాజు ఆనందంగా అంగీకరించాడు. సన్యాసి పట్టుబట్టలు చూసిన ఆరుగురు రాణీలు అతన్ని తక్కువగా చూశారు. అతనికి సేవ చేయడానికి నిరాకరించారు. కానీ రాజలక్ష్మి మాత్రం అడవిలో పెరిగిన సరళతతో సన్యాసిని గౌరవించి శుశ్రూష చేసింది. కొన్ని రోజుల తర్వాత సన్యాసి వెళ్లే ముందు రాజలక్ష్మిని పిలిచి, అమ్మా, నీ సేవతో నా మనసు సంతోషించింది. త్వరలో నీకు అందమైన సంతానం కలుగుతుంది. ఈ రాజభవనంలో బిడ్డల గొంతుకలు మారుమోగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ మాటలు విని రాజు, రాజలక్ష్మి ఆనందంతో మనసు నిండిపోయింది. కొన్ని రోజుల్లోనే రాజలక్ష్మి గర్భవతి అయింది. రాజు ఆనందానికి హద్దులే లేవు. ఆమె సౌఖ్యం కోసం అన్ని ఏర్పాట్లు చేశాడు. రాజ్యంలో ఈ సంతోషవార్త వ్యాపించి ప్రజలంతా ఉత్సాహంగా బహుమానాలు పంచుకున్నారు.
కానీ ఆరుగురు రాణిలు మాత్రం ఈర్ష్యతో కుళ్ళిపోయారు. వాళ్ళు రహస్యంగా సంప్రదించుకున్నారు. ఇప్పుడే రాజలక్ష్మికి రాజుకు ఇష్టమైంది. బిడ్డ పుడితే ఆమెకు పట్టాభిషేకం చేస్తారు, మనకు విలువ ఉండదు. వాళ్ళు రాజలక్ష్మిని ఇబ్బంది పెట్టడానికి ఎన్నో కుట్రలు పన్నారు. కానీ ఏదీ సఫలం కాలేదు. అదే సమయంలో రాజ్య సరిహద్దుల్లో తిరుగుబాటు మొదలైంది. సేనాపతి విఫలం అవ్వడంతో రాజు స్వయంగా వెళ్లాల్సి వచ్చింది. వెళ్లే ముందు పెద్దరాణికి రాజ్యలక్ష్మి బాధ్యతను అప్పగించాడు. రాజు వెళ్ళగానే ఆరుగురు రాణీలు తమ కుట్రను అమలు చేయడం మొదలుపెట్టారు. రాజలక్ష్మికి ప్రసవ వేదన మొదలైంది. ఆమె పెద్దరాణితో, దీదీ నాకు బాగా నొప్పిగా ఉంది, ఏం చేయాలో చెప్పండి అని వేడుకుంది. పెద్దరాణి ఈర్ష్యతో రగిలిపోతూ, చింతించకు, నేను దాయిని పిలుస్తాను. అప్పటి వరకు ఆ కుండలో నీ తల పెట్టుకొని నిలబడు, అది నీకు ఉపశమనం ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయింది. పెద్దరాణి ఆరుగురు రాణిలతో కలిసి దానికి లంచం ఇచ్చి తమ వైపు తిప్పుకుంది. రాజ్యలక్ష్మి కుండలో తలపెట్టడానికి ప్రయత్నించింది. కానీ అది సాధ్యం కాలేదు. నొప్పితో బాధపడుతూ ఒంటరిగా కూర్చుంది. దాయి గది వెలుపల నిలబడి ఎవరూ రాకుండా చూసింది. దేవుని దయ వల్ల రాజ్యలక్ష్మికి ఆరుగురు కొడుకులను, ఒక కూతురుని కన్నది. కానీ తీవ్రమైన నొప్పితో ఆమె స్పృహ కోల్పోయింది. దాయి వెంటనే పెద్దరాణిని పిలిచింది. ఆ ఏడుగురు బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారని చూసిన రాణిలు షాక్ అయ్యారు. వాళ్ళు దాయికి వెళ్ళి ఇటుకల రాళ్ళు తీసుకురా అని ఆదేశించారు. దాయి ఇటుకల రాళ్ళు తెచ్చింది. పెద్దరాణి ఈ బిడ్డల్ని అడవిలోకి తీసుకెళ్లి చంపి భూమిలో పాతిపెట్టు, నీకు స్వర్ణం వెండి ఇస్తామని చెప్పింది. దాయి సంతోషంగా బిడ్డల్ని తీసుకెళ్ళింది. రాణిలు బిడ్డల స్థానంలో ఇటుకలు రాళ్ళు పెట్టి గదిని శుభ్రం చేశారు. దాయి తిరిగి వచ్చి బిడ్డల్ని చంపి పాతిపెట్టాను అని అబద్ధం చెప్పింది. రాణిలు ఆమెకు స్వర్ణం ఇచ్చి పంపించారు. తర్వాత వాళ్ళు రాజలక్ష్మి దగ్గరికి వచ్చి నీళ్లు చల్లి ఆమెను మేల్కొల్పారు. రాజలక్ష్మి బలహీనంగా, నా బిడ్డలు ఎక్కడా, కొడుకా కూతురా అని అడిగింది. రాణిలు రాళ్ల వైపు చూపిస్తూ, ఇవిగో నీకు రాళ్ళు జన్మనిచ్చావు అని నవ్వారు. రాజలక్ష్మి షాక్లో, ఇది ఎలా సాధ్యం, నేను రాళ్లను కనలేదు, నా బిడ్డలు ఎక్కడా అని ఏడ్చింది. రాణిలు, మేము దాచామా, ఇవే నీవు కన్నవి అని రాళ్లను సంచిలో వేసి రాజు కోసం ఎదురు చూశారు. రాజు యుద్ధంలో గెలిచి తిరిగి వచ్చాడు. రాజభవనంలో అందరూ స్వాగతించారు. కానీ రాజ్యలక్ష్మి ముఖం వాడిపోయి ఉంది. రాజు రాజ్యలక్ష్మి ఏమైంది అని అడిగాడు. పెద్దరాణి, మహారాజా, రాజలక్ష్మి మనం మమ్మల్ని మోసం చేసింది. ఆమె రాళ్లకు జన్మనిచ్చింది. ఆ రాళ్ళు ఆమె గదిలో ఉన్నాయి అని చెప్పింది. రాజు గదిలోకి వెళ్ళి రాళ్లను చూసి ఆశ్చర్యపోయాడు.
మానవ గర్భం నుండి రాళ్ళు ఎలా పుడతాయి అని అడిగాడు. పెద్దరాణి ఆమె గర్భం నటించింది, మనల్ని మోసం చేసింది అని అన్నది. రాజు కోపంతో రాజ్యలక్ష్మితో, నీవు నన్ను ఎందుకు మోసం చేశావు? నీవు నా ప్రేమకు గౌరవానికి అర్హురాలివి కాదు. ఇక నీవు రాణివి కాదు, నౌకరానివి. నా ముందు నుండి వెళ్ళిపో అని అరిచాడు. రాజలక్ష్మి గుండె పగిలి బాధతో ఏడుస్తూ గది నుండి బయటకు వచ్చింది. ఆ రోజు నుండి ఆమె జీవితం రాజభవనంలో నరకంగా మారింది. రాణిలు ఆమెతో దారుణంగా ప్రవర్తించారు. రాజలక్ష్మి రాజభవనం శుభ్రం చేయడం, నౌకరాణిల కంటే ఎక్కువ పని చేయడం మొదలైంది. ఆమెకు తన గర్భం నిజమని తెలుసు, కానీ ఆధారం లేక బాధపడింది. ఆమెకు తన గ్రామం గుర్తుకొచ్చింది. కానీ గ్రామస్తుల ఆనందాన్ని గుర్తు చేసుకొని ఇప్పుడు వాళ్లకు నా దుర్గతి ఎలా చెప్పను అని ఆలోచించి ఆగిపోయింది. కొంతకాలం తర్వాత రాజు రాజ్యసభలో ఉండగా ఒక గ్రామ పెద్ద వచ్చి, మహారాజా, మా గ్రామంలో ఒక వింత జరిగింది. దాని గురించి మీకు చెప్పడానికి వచ్చాను అన్నాడు. రాజు ఏ చమత్కారం జరిగింది అని అడిగాడు. గ్రామ పెద్ద చెప్పాడు, మా గ్రామం అడవి పక్కన ఉంది. అక్కడ ఒక చెంపా చెట్టు, దాని చుట్టూ వెదురు చెట్లు ఒక్కసారిగా మొలిచాయి. ఎవరూ వాటిని నాటలేదు. చెంపా చెట్టు పూలతో నిండి ఉంది. కానీ ఎవరూ ఆ పూలను తాకలేరు. తాకాలనుకుంటే చెట్టు ఆకాశాన్ని అంటుతుంది. అంతేకాదు, ఆ చెట్ల నుండి మానవ గొంతులు వినిపిస్తున్నాయి. రాజు ఆశ్చర్యపోయి చెట్లు ఏం మాట్లాడుతున్నాయి అని అడిగాడు. గ్రామ పెద్ద ఎవరైనా పూలు తీయడానికి చేయి చాపితే చెంపా చెట్టు వెదురు అన్న ఈ గ్రామస్తులు పూలు తీసుకోవడానికి వచ్చారు, ఇవ్వాలా అని అడుగుతుంది. వెదురు చెట్లు లేదు, ఆకాశాన్ని తాకు అంటాయి. అప్పుడు చెంప డుంకలు ఆకాశాన్ని తాకుతాయి. ఉదయం ఆ పూలు నేలపై సుగంధంగా పడి ఉంటాయి. కానీ ఎవరూ తీయలేరు. రాజమంత్రికి వెళ్ళి ఆ చెట్ల గురించి పూర్తిగా తెలుసుకునిరా అని ఆదేశించాడు. మంత్రి గ్రామ పెద్దతో వెళ్ళాడు. అక్కడ చెంపా చెట్టు పూల సుగంధంతో వెదురు చెట్ల మధ్య నిలబడి ఉంది. మంత్రి పూలు తీయడానికి చేయి చాపగానే చెంపా చెట్టు నుండి గొంతు వచ్చింది. వెదురు అన్న, మంత్రి పూలు తీయడానికి వచ్చాడు, నేను ఒప్పుకోనా? ఆకాశాన్ని తాకనా? వెదురు చెట్ల నుండి గొంతు లేదు. చెంప ఆకాశాన్ని తాకు. ఈ మంత్రి మన తల్లి బాధ్యతను నిర్వర్తించలేదు. వీళ్లకు ఒక పుష్పం కూడా ఇవ్వొద్దు అని అన్నాయి. చెంపా డుంకలు ఆకాశాన్ని తాకాయి. మంత్రి ఎంత ప్రయత్నించినా పూలు తీయలేకపోయాడు. వెదురు చెట్లు, మంత్రి, నీవు రాజ్యలక్ష్మి గర్భావస్థలో జాగ్రత్త తీసుకోలేదు. నీవు బాధ్యతరహితుడివి. ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాయి. మంత్రి ఆశ్చర్యంతో నేను ఏ తప్పు చేశాను? దానికి పరిహారం ఏమిటి అని అడిగాడు.
కానీ చెట్ల నుండి సమాధానం రాలేదు. మంత్రి నిరాశతో రాజధానికి తిరిగి వచ్చి రాజుతో, మహారాజా, రాజభవనంలో ఏదో కుట్ర జరిగింది. నేను రాజలక్ష్మి బాధ్యత సరిగ్గా తీసుకోలేదు. ఆ చెట్లకు అన్నీ తెలుసు. మీరు స్వయంగా వెళ్ళి చూడండి అన్నాడు. రాజు సరే, నేను నా రాణిలతో కలిసి వెళ్తాను అన్నాడు. మంత్రి రాజలక్ష్మిని కూడా తీసుకెళ్ళండి, ఆమెతో ఏదో అన్యాయం జరిగింది అని వేడుకున్నాడు. రాజు సరే, కానీ ఆమె నా కళ్ళ ముందు రాకూడదు అని షరతు పెట్టాడు. నిర్ణీత రోజున రాజు ఆరుగురు రాణీలు, సభాసదులు, రాజలక్ష్మి, మంత్రి కుటుంబంతో గ్రామానికి బయలుదేరారు. గ్రామ సరిహద్దుల్లో శిబిరం వేశారు. మరుసటి రోజు ఉదయం అందరూ చెంపా చెట్టు దగ్గరికి చేరుకున్నారు. చెంపా పూల సుగంధం వాతావరణాన్ని ఆహ్లాదపరిచింది. ఒక రాణి, మహారాజా, ఈ పూల సుగంధం అద్భుతంగా ఉంది, కొన్ని తీసుకోనా అని అడిగింది. రాజు అనుమతించాడు. ఆమె పూలు తీయడానికి చేయి చాపగానే చెంపా చెట్టు, రాణి, నీవు మా అనుమతి లేకుండా పూలు తీయలేవు అని అన్నది. తర్వాత వెదురు అన్న, మా సవతి తల్లి పూలు తీయడానికి వచ్చింది, నేను ఒప్పుకోనా, ఆకాశాన్ని తాకనా అని అడిగింది. వెదురు, చెంప ఆకాశాన్ని తాకు, ఈమె నిన్ను తాకడానికి అర్హురాలు కాదు, ఈమె మన తల్లికి అన్యాయం చేసింది అన్నాయి. చెంపా డుంకలు ఆకాశాన్ని తాకాయి. ఇలా ఒక్కొక్క రాణి ప్రయత్నించి విఫలమైంది. పెద్దరాణి, నేను ఈ రాజ్య పట్టాభిషేక రాణిని, నా అనుమతి లేకుండా ఎవరూ ఏమీ తీసుకోలేరు. చెంప, నీ డొంకలు దించు అని గర్జించింది. చెంప, వెదురు అన్న, సవతి తల్లి నన్ను బెదిరిస్తోంది, ఈమె ఆదేశాలు పాటించాలా అని అడిగింది. వెదురు, లేదు చెంప, ఈమెకు నీపై అధికారం లేదు, ఈమె మన తల్లికి ఎంతో కష్టం తెచ్చింది, నీ పుష్పాలను ఈమెకు ఇవ్వద్దు, ఆకాశంలోనే ఉండు అన్నాయి. పెద్దరాణి అవమానంతో తల వంచుకొని వెనక్కి వచ్చింది. రాజు స్వయంగా పూలు తీయడానికి వెళ్ళాడు. చెంప, మహారాజా, నీవు పూలు తీయలేవు, నా అన్నల అనుమతి ఉన్నా నీ చేతిలోకి రాను అని అన్నది. రాజు, నేను రాజును, ఎవరితోనూ అన్యాయం చేయలేదు, నా ప్రజల్ని సంతానంలా చూస్తాను, నిన్ను ఎందుకు ఆపుతున్నావు అని అడిగాడు. చెంప, నీవు ప్రజల్ని సంతానంగా చూస్తావు, కానీ నీ సొంత సంతానం గురించి ఎన్నడూ విచారించలేదు. నీ గర్భవతి భార్యను కాపాడలేకపోయావు. నీవు నీ భార్యను దోఖాబాజీ అని నౌకారాణి చేశావు. మా మరణ కుట్రలో నీవు కూడా భాగమైనావు అని అన్నది. రాజు నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. మంత్రి, మహారాజా, రాజలక్ష్మిని పూలు తీయమని చెప్పండి అన్నాడు. పెద్దరాణి, మహారాజు చేతిలో పూలు రాలేదు, ఈ దోకాబాజీ చేతిలో ఎలా వస్తాయి అని అన్నది. రాజు మనసులో సందేహం మొదలైంది. సరే, రాజలక్ష్మిని పిలవండి అని ఆదేశించాడు. రాజలక్ష్మి చెంపా చెట్టు దగ్గరికి వచ్చింది. డొంకలు ఆకాశంలో ఉన్నాయి. మంత్రి, నా చేతులు అంత ఎత్తుకి ఎలా అందుతాయి అని అడిగింది.
మంత్రి, రాణి, ఒకసారి ప్రయత్నించు, ఎవరూ తీయలేకపోయారు, నీవు కూడా తీయకపోతే ఏమైంది అని ధైర్యం చెప్పాడు. రాజలక్ష్మి చెంపా చెట్టు దగ్గరికి వెళ్ళి డొంకను ప్రేమగా తాకింది. ఆమెకు అనిర్వచనీయమైన సుఖం కలిగింది. చెంపా నుండి గొంతు వచ్చింది. వెదురు అన్న, మా తల్లి పూలు తీయడానికి వచ్చింది, నన్ను ప్రేమగా తాకింది, నా గుండె ఆనందంతో నిండిపోయింది. నేను ఏం చేయాలి? వెదురు, చెంప, నీ గుండె చెప్పినట్లు చెయ్యి. తల్లి పాదాల్లో స్వర్గం ఉంటుంది, ఆమె పాదాలను తాకు అన్నాయి. ఒక్కసారిగా చెంపా డుంకలు కిందికి వంగి రాజలక్ష్మి పాదాలను తాకాయి. ఆమెపై పూల వర్షం కురిసింది. రాజలక్ష్మి ఆనందంతో ఆవేదనతో ఏడ్చింది. ఆమె కళ్ళ నుండి నీళ్లు కారాయి. అందరూ భావోద్వేగంతో ఏడ్చాడు. రాజు, మీరు ఎవరు? ఎందుకు రాజలక్ష్మికి మాత్రమే పూలు ఇచ్చారు అని అడిగాడు. చెంప, మహారాజా, మేము నీవు రాజలక్ష్మి సంతానం. మేము ఏడుగురం, ఆరుగురు అన్నలు, నేను చిన్న చెల్లి. మా జనన సమయంలో మా తల్లి తీవ్ర వేదనతో ఉంది. పెద్దరాణి మా తల్లిని కుండలో తలపెట్టమని చెప్పింది. ఆ కుండలో తలపెట్టడం సాధ్యం కాలేదు. మా తల్లి నొప్పితో స్పృహ కోల్పోయింది. పెద్దరాణి దాయిని పిలిచి మమ్మల్ని చంపి అడవిలో పాతిపెట్టమని స్వర్ణం ఇచ్చింది. మా స్థానంలో రాళ్లను పెట్టారు. మా తల్లికి మేము జన్మించామని తెలియదు. నీవు కూడా ఆమెను నమ్మలేదు. రాళ్లను చూసి ఆమెను దోఖాబాజీగా నిందించి నౌకరాణిగా మార్చావు. మా తల్లిని నీ ప్రేమను గౌరవాన్ని కోల్పోయి రాజభవనంలో నరక జీవితం గడుపుతోంది అని చెంపా చెట్టు ఆవేదనతో చెప్పింది. మమ్మల్ని చంపమని దాయికి ఆదేశించిన ఆరుగురు రాణిలు ఈ రాజ్యంలో ఇంకా గౌరవంగా జీవిస్తున్నారు. కానీ దాయి మమ్మల్ని చంపలేదు. ఆమెకు మమ్మల్ని చూసి జాలి కలిగింది. మమ్మల్ని అడవిలోని ఒక గుహలో దాచి రాజభవనంలో అబద్ధం చెప్పింది. ఆ గుహలో మమ్మల్ని ఒక సన్యాసి కాపాడాడు. అతను మాకు తల్లిదండ్రుల్లా ఉన్నాడు. కానీ మా శరీరాలు బలహీనంగా మారాయి. మా ప్రాణాలు ఈ చెట్లలో చేరాయి. మేము ఆరుగురు అన్నలు వెదురు చెట్లమై నేను చెంపా చెట్టుగా మారాను. ఇక్కడే మా తల్లి న్యాయం కోసం ఎదురు చూస్తున్నాం. రాజు ఈ మాటలు విని స్తబ్దుడై నిలబడిపోయాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా సంతానం ఇలా బాధపడిందా? నేను నా భార్యకు ఇంతటి అన్యాయం చేశానా అని గుండెలు పగిలేలా ఏడ్చాడు. రాజలక్ష్మి చెంపా చెట్టు దగ్గర కూర్చొని, నా బిడ్డలు మీరు, నా సంతానమేనా? నేను మిమ్మల్ని ఒక్కసారి కూడా చూడలేదు, మీ గొంతులు వినలేదు. మీరు ఇలా చెట్లుగా మారారని తెలిస్తే నేను ఎప్పుడో ఈ అడవికి వచ్చేదాన్ని అని ఆవేదనతో అరిచింది. ఆరుగురు రాణిలు భయంతో వణికిపోయారు. వాళ్ళు ఒకరినొకరు చూసుకొని, ఇప్పుడు మన కుట్ర బయటపడింది, రాజు మనల్ని క్షమించడు అని గుసగుసలాడుతున్నారు. పెద్దరాణి ముందుకు వచ్చి, మహారాజా, ఈ చెట్లు అబద్ధాలు చెప్తున్నాయి. రాజలక్ష్మి రాళ్లను కన్నది, మేము ఏ తప్పు చేయలేదు అని నటించింది. కానీ చెంపా చెట్టు గర్జించింది. పెద్దరాణి, నీవు మా తల్లిని కుండలో తలపెట్టమని ఎందుకు చెప్పావు?
దాయికి స్వర్ణం ఇచ్చి మమ్మల్ని చంపమని ఎందుకు ఆదేశించావు? నీ ఈర్ష్య మా జీవితాలను నాశనం చేసింది. ఇప్పుడు అబద్ధాలతో తప్పించుకోలేవు. వెదురు చెట్లు కూడా మేము నీ కుట్రను చూశాం. నీవు నీ సోదరి రాణిలు కలిసి మా తల్లిని బాధపెట్టారు. ఇక నీ నోరు మూయి అని అరిచారు. రాజు కోపంతో రగిలిపోయాడు. మీరు ఇంతటి దుర్మార్గం చేశారా? నా సంతానాన్ని చంపి నా భార్యను నిందించి ఆమె జీవితాన్ని నాశనం చేశారా అని ఆరుగురు రాణిల వైపు తిరిగాడు. రాణిలు భయంతో నేలపై కూర్చున్నారు. రాజు మంత్రికి వీళ్లను వెంటనే బంధించండి, రాజసభలో వీళ్లకు శిక్ష విధిస్తాను అని ఆదేశించాడు. అప్పుడు రాజలక్ష్మి ముందుకు వచ్చి, మహారాజా, దయచేసి ఆగండి. నా బిడ్డలు చెట్లుగా మారారు. వాళ్ళను తిరిగి మానవ రూపంలో చూడాలని నా గుండె కోరుకుంటుంది. శిక్షలు తర్వాత విధించవచ్చు. ముందు నా బిడ్డలను రక్షించండి అని వేడుకుంది. రాజు ఆమె బాధను చూసి, రాజలక్ష్మి, నీవు ఎంతో దయాళువి. నీ కోరిక ప్రకారం చేస్తాను. కానీ ఈ చెట్లను ఎలా రక్షించాలి అని అడిగాడు. చెంపా చెట్టు సమాధానమిచ్చింది. మహారాజా, మమ్మల్ని రక్షించాలంటే మీరు ఆ సన్యాసిని కలవాలి. అతను ఇప్పుడు ఈ అడవిలోని ఒక గుహలో తపస్సు చేస్తున్నాడు. అతని ఆశీర్వాదంతో మేము మళ్ళీ మానవ రూపం పొందవచ్చు. కానీ ఒక షరతు ఉంది. మీరు మా తల్లి కలిసి మీ గుండెల్లోని పాపాన్ని ఒప్పుకొని ఒకరినొకరు క్షమించాలి. రాజు, నీవు మా తల్లిని నమ్మకపోవడం వల్ల ఈ దుర్గతి జరిగింది. తల్లి, నీవు రాజును క్షమించి అతన్ని మళ్ళీ ప్రేమించాలి. రాజు రాజలక్ష్మి ఒకరినొకరు చూసుకున్నారు. రాజు రాజలక్ష్మి పాదాల వద్ద కూర్చొని, రాజలక్ష్మి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీకు అన్యాయం చేశాను. నా సంతానాన్ని కాపాడలేకపోయాను. దయచేసి నన్ను క్షమించు అని ఏడ్చాడు. రాజలక్ష్మి అతన్ని లేవనెత్తి, మహారాజా, మీరు కూడా ఈ కుట్రలో బాధితులే. నా బిడ్డల కోసం నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. ఇక మనం కలిసి వాళ్ళని రక్షిద్దామని చెప్పింది. అందరూ గుహ వైపు బయలుదేరారు. గ్రామస్తులు, సభాసదులు కూడా వెంట వచ్చారు. గుహలో సన్యాసి ధ్యానంలో ఉన్నాడు. రాజు, రాజలక్ష్మి అతని ముందుకు మోకరిల్లారు. మహాత్మా, మా బిడ్డలు చెట్లుగా మారారు. వాళ్ళను రక్షించమని వేడుకుంటున్నాము అని రాజు అడిగాడు. సన్యాసి కళ్ళు తెరిచి, మీరు ఒకరినొకరు క్షమించారు. ఇప్పుడు మీ బిడ్డలను రక్షించే సమయం వచ్చింది. కానీ ఈ పాపం నుండి పూర్తిగా విముక్తి పొందాలంటే ఆరుగురు రాణిలు కూడా తమ తప్పును ఒప్పుకోవాలి అన్నాడు. రాజు రాణిల వైపు తిరిగాడు. మీరు ఇప్పటికైనా నిజం చెప్పండి, లేకపోతే మీకు కఠినమైన శిక్షను విధిస్తాను అని హెచ్చరించాడు. పెద్ద రాణి, ఇతర రాణిలు భయంతో మోకరిల్లారు. మహారాజా, మేము ఈర్ష్యతో కుట్ర చేశాము. రాజలక్ష్మి గర్భవతి అని తెలిసి ఆమె సంతానాన్ని చంపాలని నిర్ణయించాము. దాయికి స్వర్ణం ఇచ్చి బిడ్డలను అడవిలో చంపమన్నాము. మేము తప్పు చేశాము. దయచేసి మమ్మల్ని క్షమించండి అని ఏడ్చారు. సన్యాసి, మీరు తప్పు ఒప్పుకున్నారు.
ఇప్పుడు రాజలక్ష్మి, రాజు మీకు శిక్ష విధించే ముందు మీరు ఆ బిడ్డలను తిరిగి తీసుకురావడంలో సహాయం చేయాలి అన్నాడు. అతను ఒక పవిత్ర మంత్రాన్ని జపించి రాజు రాజలక్ష్మితో చెంపా వెదురు చెట్ల దగ్గరికి వెళ్ళండి. మీరు ఇద్దరు కలిసి ఆ చెట్లను ఆలింగనం చేసుకోండి. మీ ప్రేమ, క్షమాగుణం వాటిని మళ్ళీ మానవ రూపంలోకి తీసుకువస్తుంది అని చెప్పాడు. రాజు రాజలక్ష్మి చెంపా చెట్టు దగ్గరికి, వెదురు చెట్ల దగ్గరికి వెళ్ళారు. రాజలక్ష్మి చెంపా చెట్టును ఆలింగనం చేసుకొని, నా కూతురు నీవు, నా చిన్న బిడ్డవి, నీ సుగంధం నా గుండెను నింపింది, తిరిగి నా ఒడిలోకి రా అని ఏడ్చింది. రాజు వెదురు చెట్లను ఆలింగనం చేసుకొని, నా కొడుకులు, నేను మీ తండ్రిని, మీకు అన్యాయం చేశాను, దయచేసి మీరు మీ రూపంలోకి మా దగ్గరికి రండి అని వేడుకున్నాడు. ఒక్కసారిగా ఆకాశంలో మేఘాలు కమ్మాయి. ఒక పవిత్ర కాంతి చెంపా వెదురు చెట్లను ఆవరించింది. సన్యాసి మంత్రం జపిస్తూ మీ ప్రేమ, క్షమాగుణం ఈ బిడ్డలను విముక్తి చేస్తున్నాయి అన్నాడు. కొద్ది క్షణాల్లో చెట్లు కనుమరుగయ్యాయి. ఆరుగురు యువకులు, ఒక యువతి రాజు రాజ్యలక్ష్మి ముందు నిలబడ్డారు. వాళ్ళు అందమైన రాజకుమారులు, రాజకుమారిలా ఉన్నారు. రాజలక్ష్మి తన బిడ్డలను చూసి ఆనందంతో గట్టిగా కౌగులించుకుంది. నా బిడ్డలు మీరు తిరిగి వచ్చారు అని ఏడ్చింది. రాజు కూడా వాళ్ళను ఆలింగనం చేసుకొని, నా కొడుకులు, నా కూతురు, మీ తండ్రి మీకు అన్యాయం చేశాడు, ఇక నుండి మీరు నా రాజ్య వారసులు అని అన్నాడు. గ్రామస్తులు, సభాసదులు ఆనందంతో కేరింతలు కొట్టారు. సన్యాసి ముందుకు వచ్చి, రాజా, ఈ రాజ్యంలో న్యాయం నెలకొనాలంటే ఆరుగురు రాణిలకు శిక్ష విధించాలి. కానీ రాజలక్ష్మి దయా దయారులాలు, ఆమె కోరిక ప్రకారం శిక్షను తగ్గించవచ్చు అన్నాడు. రాజలక్ష్మి, మహాత్మా, వీళ్ళు ఈర్ష్యతో తప్పు చేశారు. కానీ నా బిడ్డలు తిరిగి వచ్చారు. వీళ్లను రాజభవనం నుండి గెంటి ఒక గ్రామంలో సాధారణ జీవితం గడపమనండి. వాళ్ళు తమ తప్పును గుర్తు చేసుకుని మంచి జీవితం గడపాలి అని చెప్పింది. రాజు సమ్మతించాడు. ఆరుగురు రాణిలను రాజభవనం నుండి గెంటి ఒక గ్రామంలో సాధారణ జీవితం గడపమని ఆదేశించాడు. దాయిని కూడా పిలిపించి, నీవు బిడ్డలను చంపకుండా రక్షించావు, నీకు ఈ రాజ్యంలో గౌరవప్రదమైన జీవితం ఇస్తాను అని రాజు చెప్పాడు. దాయి ఆనందంగా అంగీకరించింది. రాజు రాజలక్ష్మి వారి ఏడుగురు బిడ్డలతో రాజధానికి తిరిగి వచ్చారు. రాజలక్ష్మిని మళ్లీ పట్టాభిషేక రాణిగా నియమించారు. ఆమె దయాగుణం, సరళత రాజ్యంలోని ప్రజల గుండెలను గెలిచాయి. రాజు ఆమెను ఎంతో ప్రేమించాడు. ఆరుగురు కొడుకులు రాజా యువరాజులుగా, కూతురు రాజకుమారిగా రాజ్యపాలనలో భాగమయ్యారు. రాజ్యం సుఖశాంతులతో వర్ధిల్లింది. మహర్షి భరద్వాజులు ఆ వ్యక్తితో, తండ్రి, ఈ కథ నీకు చెప్పాను. రాజలక్ష్మి ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా ఆమె దయాగుణం, నీతి, సత్యం ఆమెను గెలిపించాయి. నీవు కూడా నీ జీవితంలో ఓపిక, ధర్మం పాటిస్తే నీ బాధలు తొలగిపోతాయి. నీ శత్రువులు నీ మంచితనం ముందు తలవంచుతారు అని ఓదార్చాడు. ఆ వ్యక్తి మహర్షి మాటలతో ధైర్యం పొందాడు. అతను తన గ్రామానికి తిరిగి వెళ్ళి ధర్మంతో జీవించాడు. కొంతకాలానికి అతని శత్రువులు తమ తప్పు ఒప్పుకొని అతనికి ఆస్తిని తిరిగి ఇచ్చారు.
అతను సుఖశాంతులతో జీవించాడు. స్నేహితులారా, ఈ కథ విన్న ప్రతి ఒక్కరికి మాతా లక్ష్మి భగవాన్ నారాయణుల ఆశీస్సులతో జీవితంలో సుఖశాంతులు, ధనధాన్యాలు కలగాలని కోరుకుంటున్నాను. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. జై శ్రీరామ్.